నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ నాయకుల మీద, ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద, అలానే వాళ్ళ వ్యవహార శైలి మీద ఎలా సీరియస్ అయ్యారు అనేది అందరూ చూశారు. ఆ తర్వాత ఇప్పుడు లోకేష్ గారు కూడా స్పందించారు. ఆయన ఏమంటున్నారు? మీరు గనక గీత దాటితే వేటు వెయ్యక తప్పదు, కాబట్టి మీ హద్దుల్లో మీరుండండి, అలానే పార్టీ నియమాలు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి మీరు వ్యవహరించండి అని చెప్పి. మరి ఎందుకు వీరిద్దరూ కూడా అంత సీరియస్ అవుతున్నారు? అలానే ఎవరైతే ఒక ఎంపీ, ఎమ్మెల్యే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు ఏం చేశారు అనేది తెలుసుకుందాం. దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఎవరైతే ఒక ఎంపీ, ఎమ్మెల్యే వీళ్ళిద్దరి గొడవ ఉందో ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అవ్వడం మనం చూసాము. ఇంతటితో ఆగిపోద్ది అనుకున్నాం, కానీ లోకేష్ గారు కూడా ఈరోజు స్పందించి వాళ్ళకి లేఖలు పంపించడం, అంటే హెచ్చరికతో కూడిన లేఖల్ని పంపించడం మనం ఎలా చూడాలి? ఎందుకు వీరిరువురు కూడా అంత సీరియస్ అవుతున్నారు? అంటే వాళ్ళ గొడవలో అంత తారాస్థాయికి చేరాయా?
అంటే ఇవాళ వాస్తవంగా 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షల మేరకు
అవును.
లక్షలాది మంది టీడీపీ కార్యకర్తల కష్ట ఫలితంగా లోకేష్ గారు చేసిన 3200 కిలోమీటర్ల పాదయాత్ర, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, చంద్రబాబు నాయుడు గారు చేసిన సుదీర్ఘ రాజకీయ పోరాటాలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజధాని రైతాంగం చేసిన 1600 రోజుల పోరాటం, వీటన్నిటి ఫలితంగా ఎన్డీఏ కూటమికి ప్రజలు అంతటి విజయం కట్టబెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్కొక్క వర్గాన్ని ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని అతని పాలనా హయాంలో ఆ వర్గాలకు ఎదురైన వేధింపులు, వీటన్నిటి నేపథ్యంలో 2019లో 151 స్థానాలతో అధికారం కట్టబెట్టిన జగన్మోహన్ రెడ్డిని 2024 ఎన్నికల్లో 11 స్థానాలకు ప్రజలు పరిమితం చేశారు. ఇవాళ ఎన్డీఏ కూటమి విజయం వెనక ఇన్ని ఫ్యాక్టర్స్ పనిచేసినాయి.
అవును.
ఈ విజయాన్ని దక్కించుకున్న తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కొందరు, ముఖ్యంగా ఇప్పుడు నెగ్గిన 175 మంది శాసనసభ్యుల్లో 87 మంది తొలి దఫా శాసనసభకి ఎన్నికైన, మొట్టమొదటిసారి శాసనసభకి ఎన్నికైన కొత్త తరం ఎమ్మెల్యేలు. వీళ్లలో తెలుగుదేశం కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ ఆయా పార్టీల్లో సుదీర్ఘకాలం పనిచేసిన నేపథ్యం, ప్రజా జీవితంతో మమేకం అయి ఉండి ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ ప్రజలకు చేరువయ్యి ప్రజామోదంతో నెగ్గిన వాళ్ళు కొందరు ఉన్నారు.
అవును.
కొందరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ కాఫీలాగా ఇన్స్టెంట్గా తయారైన నాయకులు కొంతమంది ఉన్నారు. ఒక సంవత్సరం, సంవత్సరంన్నర క్రితం నుంచి వాళ్ళకి ఏదో రంగంలో సంపాదించిన డబ్బులు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి లేదు ఇంకేదో వేరే రకమైన పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి కాబట్టి అని చెప్పని వాళ్ళకి అప్పటికప్పుడు అవకాశాలు ఇస్తే ఆ అవకాశాలను కూడా ఆయా పార్టీలు ఇచ్చిన అవకాశాలని ఆ పార్టీకి ఓటేస్తున్నామన్న భావంతో అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపించారు.
అవును.
నాలాంటి వాళ్ళని కూడా సంవత్సరం క్రితం నుంచి చెప్తుండేవాళ్ళం, 2024 ఎన్నికల్లో ఎవరికి బీఫామ్ దక్కితే వాళ్ళు అదృష్టవంతులే అని చెప్పని చెప్పేవాళ్ళం.
అవును సార్.
మరి వాళ్ళ ఎన్డీఏ కూటమి తరపున 175 మందికి బీఫామ్స్ ఇస్తే కేవలం 11 మంది ఓడిపోయారు, 164 మంది నెగ్గారు. ఈ ఇంతటి భారీ విజయానికి దోహదం చేసిన ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. ఇందాకే నేను చెప్పినట్టుగా నాయకులు ఎదుర్కొన్న అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు, కడగండ్లు, శ్రేణులు ఎదుర్కొన్న ఇబ్బందులు, శ్రేణులకు ఎదురైన అవమానాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికలకు ముందు వివిధ వర్గాలకు చేసిన వాగ్దానాల ఉల్లంఘన, అతని అసమర్థత, అవినీతి, అరాచకం, వాళ్ళ శ్రేణులు చేసిన దాడులు, దౌర్జన్యాలు, ఆక్రమణలు, రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు చేసిన ఇర్రెగ్యులర్ మైనింగు, ఇవన్నీ కారణంగా ప్రజలు ఈ కూటమిని గెలిపించి వైసీపీని ఓడించారు. ఇన్ని ఫ్యాక్టర్స్ ఈ గెలుపుకు దోహదం చేస్తే కొత్తగా అవకాశాలు దక్కించుకొని పెద్దగా కష్టపడకుండా ప్రజా జీవితంలో చాలా సంవత్సరాల పాటు నేపథ్యం లేకపోయినా, పెద్దగా ప్రజా జీవితంలో త్యాగాలు చేయకపోయినా సునాయాసంగా అవకాశాలు దక్కించుకొని ఈ గెలుపు బాటలో గెలుపు దక్కించుకున్న శాసనసభ్యులు ఉన్నారు కదా, వాళ్ళు కొంతమంది ఇది మా ఘనత అని ఫీల్ అవుతా ఉన్నారు. ఇది పార్టీ ఇచ్చిన అవకాశం, ఆ పార్టీ ఆ అవకాశం కల్పించింది కాబట్టి ఆ శ్రేణులు మనల్ని భుజాన పెట్టుకు మోసారు, ఆ శ్రేణులు కృషి ఫలితం మనకి గెలుపు అన్న అంశాన్ని విస్మరించారు. వాళ్ళకి వాళ్ళు ఈ ప్రాంతానికి ఒక సామంతులో ఉన్నట్టుగా ఫీల్ అవటం మొదలు పెడుతున్నారు కొద్దిమంది, అందరికందరు శాసనసభ్యులు అనను నేను. అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ మధ్య అన్నారు, పార్టీ ఐడియాలజీతో సంబంధం లేని వాళ్ళని శాసనసభ్యులకు అవకాశం కల్పించి తప్పు చేశానా అని చెప్పని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది, శాసనసభ్యులుగా కానీ పార్లమెంట్ సభ్యులుగా కానీ. అంటే పార్టీ సిద్ధాంతాల నుంచి, పార్టీ మూలాల నుంచి ఎదిగొచ్చిన నాయకులైతే వాళ్ళకి పార్టీ ఐడియాలజీ పట్ల అంకితభావం ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటుంది. మేము పార్టీ అనే, ఇది మా పార్టీ, మేము ఈ పార్టీ అని చెప్పని ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉంటుంది.
అవును.
అలా కాకుండా అప్పటికప్పుడు సూట్ కేసులు తీసుకొని వచ్చే వాళ్ళకి అవకాశాలు దక్కితే వాళ్ళు వ్యాపార ప్రపంచంలో వ్యాపారంలో సక్సెస్ అయిన వ్యక్తులు. సో వాళ్ళ దృష్టిలో ప్రతి స్టెప్ కూడా, ప్రతి అడుగు కూడా ఇన్కమింగ్ ఏంటి, అవుట్ గోయింగ్ అన్న లెక్కలే. నేను ఇంత ఖర్చు పెడుతున్నా నాకేమొస్తుంది,
అవును.
సో అటువంటి వ్యక్తులు అవకాశాలు దక్కించుకొని నెగ్గిన తర్వాత వాళ్ళ నుంచి అసలు సిసలు సీజన్డ్ పాలిటీషియన్స్, ప్రజల చేత ప్రజల కోసం పనిచేసే నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్థాయి పనితీరు వీళ్ళ నుంచి ఆశించలేకపోతా ఉన్నాం, వాళ్ళు కూడా కనపరచలేకపోతా ఉన్నారు. అలా అని చెప్పని రాజకీయాలకు సంబంధం లేని వివిధ రంగాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇలాగే ఉంటారంటే కాదు. ఖచ్చితంగా వేరే రంగాల్లో సక్సెస్ అయిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి కూడా ప్రజలకి ఏదైనా చెయ్యాలి, ప్రజల చేత మెప్పు పొందాలి అని చెప్పని తాపత్రయతో పనిచేసే నాయకులు కొందరు ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ వైఖరికి ఇప్పుడు మనం డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని చూస్తున్నాం. ఆయన అమెరికాలో ఆయన వ్యాపార రంగంలో అంటే చాలా చాలా సక్సెస్ఫుల్ పర్సన్. కానీ అటువంటి నాయకుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇవాళ ఎవరు ఆయన వంక వేలెత్తి చూపే అవసరం లేకుండా, ఒక రకంగా మాట్లాడుకుంటే గత పార్లమెంటు సభ్యులు చాలా మంది కన్నా కూడా భిన్నంగా చాలా వేగంగా పనులు చేస్తూ ఉన్నారు, చాలా పారదర్శకంగా పనులు చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా చాలా డౌన్ టు ఎర్త్ ఉంటున్నారు ఆయన. మరి ఇటువంటి నాయకులు ఉంటున్నారు. అదే సందర్భంలో కొంతమంది నేల విడిచి సాము చేస్తున్న నాయకులు ఉన్నారు.
అవును.
ఇది మా ఘనత, ఏం మీరు మాకు ఓట్లేసారా? మీ చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇటానా? మీరు చంద్రబాబు గారిని చూసి ఓట్లేశారు, మేము ఖర్చు పెట్టి మేము నెగ్గాం, మీరే మాకు ఉచితంగా చేశారా? రేపటి రోజున ఈ పార్టీ అవకాశం ఇవ్వదు, ఇంకో పార్టీ తరపున లేదు ఇదే ఖర్చు పెట్టుకొని పార్టీ ఎఫిలియేషన్ లేకుండా సొంతంగా పోటీ చేయండి, సొంతంగా పోటీ చేసి నెగ్గండి. ఇదే అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు. ముఖ్యంగా ఇప్పుడు tiruvuru అసెంబ్లీ, గుంటూరు, విజయవాడ పార్లమెంటు సభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, కేశినేని శివనాథ్ గారు, వీరిరువురి మధ్య నడుస్తున్న రచ్చ అది మీడియాకెక్కి నాలుగు గోళ్ల మధ్య పరిష్కారం కావాల్సిన ఇష్యూని మీడియా ముఖంగా ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటా, సోషల్ మీడియా వేదికగా దుష్ప్రచారాలు చేసుకుంటా, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటా, ఒకరికొకరు అవినీతి ఆరోపణలు ఆపాదించుకుంటా, అంతిమంగా అరే నిన్నగాక మొన్న ఓట్లేసి గెలిపిస్తే వీళ్ళు 16 నెలల్లోనే పలానా ఎమ్మెల్యే ఇంత తినేశాడంట, లేదు పలానా ఎంపీ ఇంత తిన్నాడంట, ఒకరి మీద ఒకరి ఆరోపణలతోటి ఈ అస్త్రాలు ఎవరికి ఇస్తున్నారు? ప్రత్యర్థికి అస్త్రాలు ఇస్తా ఉన్నారు. మరి ఒక రకంగా సంవత్సరం 6 నెలల క్రితం, సంవత్సరం 4 నెలల క్రితం వీళ్ళ చేతిలో ఘోరంగా ఓడిన ప్రత్యర్థికి మరి వీళ్ళ వ్యక్తిగత ఆహాలతోటి వీళ్ళు వ్యక్తిగతంగా రిజాల్వ్ చేసుకోవాల్సిన ఇష్యూస్ని వీధికి ఎక్కించుకొని వీరి మధ్య పరిష్కారం కావాల్సిన సమస్యల్ని వీళ్ళే మీడియా ముఖంగా రచ్చ చేసుకుంటా ఇవాళ పార్టీ పరువుని మంటగలుపుతా ఉన్నప్పుడు అదే నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేకి ఓట్లేశారు, ఎంపీకి ఓట్లేశారు.
అవును.
ఇవాళ వీరిద్దరి మధ్య ఈ ఘర్షణపూరిత వాతావరణం చెలరేగితే ఆ ఓటర్లు ఎవరిని చూజ్ చేసుకోవాలి? వాళ్ళు ఎన్నుకున్న ఎమ్మెల్యేనా, వాళ్ళే ఎన్నుకున్న ఎంపీనా? వాళ్ళ ఇరువురికి పార్టీ అధిష్టానం టికెట్ ఇచ్చింది.
అవును.
పార్టీ ఇచ్చిన టికెట్ బేస్ చేసుకొని ప్రజలు వాళ్ళకు ఓట్లేశారు.
అవును.
ఇవాళ అదే ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇరువురికి అదే క్యాడర్ పనిచేసింది, ఇరువురికి అదే క్యాడర్ బూత్ ఏజెంట్లుగా కూర్చున్నారు, ఇరువురికి అదే క్యాడరు ఊర్లో ఉన్న చివరి ఓటర్ని బూత్ వరకు తీసుకొచ్చారు. ఇదే క్యాడరు జగన్మోహన్ రెడ్డి హయాంలో నాడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడారు. కేశినేని చిన్ని గారైనా కొలికపూడి శ్రీనివాస్ గారైనా ఈ ఎన్నికతో ఆ నియోజకవర్గంలో అడుగుపెట్టారు. కానీ ఆ నియోజకవర్గ ఓటర్లు, ఆ శ్రేణులు వాళ్ళు అక్కడ తెలుగుదేశం పార్టీకి దశాబ్దాల తరబడి లాయల్గా ఉన్నారు. ఇవాళ వాళ్ళ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా మా మధ్య చెలరేగిన ఈ వివాదం కారణంగా మీరు మా మధ్య ఎవరిని ఎంపిక చేసుకుంటారో మీరే చూజ్ చేసుకోండి అని చెప్పని సోషల్ మీడియా వేదికగా పలానా పోస్టు పలానా ఆయన అమ్ముకున్నాడు, పలానా నాయకుడు అవినీతిపరుడు. ఇక్కడ ఆ నియోజకవర్గం ఎప్పటి నుంచో ఉంది, అక్కడ ప్రజలు ఎక్కడి నుంచో ఉన్నారు. అక్కడ మీరు ఇరువురు కొత్త, మీరు కొత్తగా అక్కడికి అడుగుపెట్టారు. ఆ అడుగుపెట్టి మీ మధ్య సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాల్సిన ఇష్యూస్ని పరిష్కరించుకోక అది వీధికెక్కించి రచ్చ చేసుకుంటా అంతిమంగా పార్టీ ప్రతిష్ట మంటగలుపుతా ఉన్నారు. మీరు చేసుకుంటున్న విమర్శల పర్యవసానం ప్రత్యర్థులకి అవి అస్త్రాలుగా మలుచుతున్నారు మీరే. ఈ నేపథ్యంలో మరి పార్టీ అధిష్టానం సీరియస్ కాకుండా ఎలా ఉంటుంది?
నిజమే.
ఇవాళ మీడియాలో ఇవే చర్చనీయాంశం అవుతా ఉన్నప్పుడు, సోషల్ మీడియా వేదికగా ఈ ఆరోపణలు ప్రత్యారోపణలు చర్చనీయాంశంగా మారుతా ఉన్నప్పుడు 100కి 100 పాళ్ళు పార్టీ అధిష్టానం ఇష్యూలో సీరియస్ అవుద్ది. సీరియస్ అయ్యే ఈరోజు క్రమశిక్షణా సంఘం ముందుకి ఇరువురు నాయకుల్ని హాజరు కమ్మన్నారు. హాజరు అయిన నిమిషాన వీళ్ళిచ్చే వివరణ, అదే సందర్భంలో పార్టీ అధిష్టానం నుంచి వచ్చే సూచనలు, వీళ్ళిచ్చే వివరణ సహేతుకంగా అనిపించాలి. అదే సందర్భంలో పార్టీ అధిష్టానం నుంచి వచ్చే సూచనలు, ఇక్కడతోటి వివాదాలు స్వస్తి చెప్పండి, పార్టీ అధినేతే సుప్రీం, పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయానికి కట్టుబడి వ్యవహరించాలి. మీరేదైనా అంతర్గత సమస్యలుంటే పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకొచ్చి ఇక్కడ పరిష్కారం చేసుకోవాలి. మీరు మీడియా ముఖంగా ఈ రచ్చ చేసుకోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో వాంఛనీయం కాదు అని చెప్పనే చెప్తారు.
ఓకే.
అలా చెప్పిన సూచనలకి సలహాలకి తలొగ్గి ఈ వివాదాలని ముగిస్తారా, లేదు ఈ వివాదాలను ఇలాగే కొనసాగిస్తారా అనేది ఖచ్చితంగా వేచి చూడాలి.
ఓకే.
నూటికి నూరు పాళ్ళు ఇదే వైఖరి కనుక కొనసాగిస్తే పార్టీ నుంచి వాళ్ళ మీద వేటు పట్టం ఖాయం. అదే సందర్భంలో కొంత లౌక్యత ప్రదర్శించారు, లేదు పార్టీ నాయకత్వానికి ఎదురవుతున్న డిస్కంఫర్ట్ దాన్ని రియలైజ్ అయ్యారు, శ్రేణులకు ఎదురవుతున్న ఈ కన్ఫ్యూజను, వీళ్ళు సృష్టిస్తున్న ఈ కన్ఫ్యూజన్, స్వతహాగా కన్ఫ్యూజన్ లేదు, స్వతహాగా పార్టీ అధిష్టానం నిర్ణయించిన ఇరువురికి ఓట్లేశారు. తెలుగుదేశం కార్యకర్తలు ఒక్కొక్క దగ్గర బీజేపీ అభ్యర్థి కొట్టేశారు, జనసేన అభ్యర్థులు కొట్టేశారు.
అవును సార్.
జనసేన ఓటర్లు తెలుగుదేశం అభ్యర్థులు కొట్టేశారు, బీజేపీ అభ్యర్థులు కొట్టేశారు.
అవును.
అంటే మూడు పార్టీలు కలిపి సమిష్టిగా పోటీ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని మూడు పార్టీల శ్రేణులు కూడా ఆమోదించినాయి.
అవును.
అటువంటిది వాళ్ళ శ్రేణుల మధ్య అంత సమన్వయం ఉన్నప్పుడు శ్రేణులు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏకోన్ముఖంగా వాళ్ళ మద్దతు అంగీకారాన్ని తెలియజేస్తా ఉన్నప్పుడు ఈ నాయకులు వీళ్ళ అహాల కారణంగా ఇవాళ పార్టీల ప్రతిష్టలని మంటగలుపుతా ప్రభుత్వం మీద ప్రత్యర్థులు ముప్పేట దాడి చేస్తూ ఉన్నారు, ఫేక్ ప్రచారాలతోటి విరుచుకుపడతా ఉన్నారు. అటువంటి ప్రభుత్వానికి అండగా నిలవాల్సిన దగ్గర అటువంటి పార్టీలో అంతర్గత సంక్షోభాలు తలెత్తకుండా చూసుకోవాల్సిన స్థాయిలో ఉన్న నాయకులే ఈ విధంగా వ్యవహరిస్తూ పార్టీకి చికాకులు రప్పిస్తున్న నేపథ్యంలో మనకు ఈ కంట్లో నలుసు, పంటి కింద రాయి, కాల్లో ముళ్ళు, చెప్పులో రాయి అంటారు. ఇవెప్పుడు చికాకు కలిగించే అని చెప్పని అలా ఉంటారా? లేదు సామరస్యంగా కలిసిమెలిసి ఎవరి పరిధిలో వాళ్ళు ఎవరి గౌరవాన్ని వాళ్ళు నిలుపుకుంటూ పార్టీ అధిష్టానపు ఆదేశాలకు లోబడి వ్యవహరిస్తూ మళ్ళీ తిరిగి ప్రజల చేత మన్నన, రేపటి రోజున మళ్ళీ తిరిగి ప్రజల మద్దతు పొందుతారా? లేదు ఏక్ దిన్ కా సుల్తానులాగా ఈ ఒంటెద్దు పోకడలతోటి ఒకసారికే రాజకీయ భవిష్యత్తుని పణంగా పెట్టుకుంటారా అనేది ఖచ్చితంగా ఈరోజు క్రమశిక్షణా సంఘం ముందు వాళ్ళు ఇచ్చే సమాధానాలు, క్రమశిక్షణా సంఘం తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది.
Okay, right. Thank you so much sir.